ఇలా రొట్టెలు చేయడం రాదా? ఇదంతా మన వల్ల కాని పనులే అనుకుంటున్నారా? మా అమ్మ చెప్పిన కొన్ని టిప్స్ని షేర్ చేస్తాను, ట్రై చేయండి. చాలా హెల్దీ కదా సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు తినడం. పిండి మిల్లులో బియ్యం పట్టించేటప్పుడు కేజీ జొన్నలకి పావు కేజీ వరకు బియ్యం వేసుకుంటే రొట్టెలు బాగా వస్తాయంట. ఫస్ట్ అయితే పిండిలో ఉప్పు వేసి కలుపుకొని వేడి నీటితో కలుపుకొని ఇలా అదిమి పెట్టండి ఒకవైపుకంతా. మీకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ కావాల్సిన వాటర్ని వేసుకొని కలుపుకోవచ్చు. పిండి మరీ గట్టి కాకుండా సాఫ్ట్ గానే కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఇలా చేతికి అంటుకోకుండా వస్తే కరెక్ట్ గా కలిపినట్టే. పొడి పిండిని చల్లుకుంటూ పిండి ముద్దని కొద్దిగా అప్పలాగా వెడల్పు చేసి కింద కూడా పిండి వేసుకొని పూరి అంత సైజులోకి చేసుకోవాలి. రొట్టెని సైజులోకి చేసిన తర్వాత చేతిపైకి వేసుకొని మరి కొద్దిగా పిండికి వేసేసి మన రొట్టె ఏ సైజులో ఉందో ఆ సైజులోకి పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చేసిన రొట్టెని వేసేసి వేళ్ళతో గట్టిగా తడుతూ కావాలంటే కొద్దిగా పొడి పిండిని చేతికి అద్దుకుంటూ రొట్టెపైకి చల్లుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైకి వేసేటప్పుడు ఇలా ఏదైనా ప్లేట్ సహాయంతో వేసేయొచ్చు. మంటని మాత్రం హై ఫ్లేమ్ లో ఉంచి మాత్రమే కాల్చాలి. కట్టెల పొయ్యి మీద అయితే సూపర్ గా వస్తాయి. ఇలా వాటర్ని చల్లేసుకొని రెండు వైపులా కూడా మంచి కాల్చుకొని మీకు నచ్చిన కర్రీ లేదా పెరుగుతో కూడా తినేయొచ్చు. చాలా బాగుంటాయి. healthy recipe కదా, నేర్చుకోవడానికి ఒకసారి ట్రై చేయండి.